చోరీపై సంతకాల సేకరణ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది. ఈరోజు తెలంగాణలో మాత్రం మొట్టమొదటిసారిగా ఇక్కడ మంచిర్యాల జిల్లాలో మాత్రం చెన్నూరు నియోజకవర్గంలోని మందమర్రిలో ఓటు చోరీకి సంబంధించిన సంతకాల సేకరణ జరుగుతుంది. ఈ సంతకాల సేకరణలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. చెప్పండి సార్, ఓటు చోరీ సంతకాల సేకరణ గురించి.
దేశంలో డెమోక్రసీ అంటే సరైన ఓటు హక్కు ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకిచ్చిందో ఆ ఓటు హక్కు దాన్ని వాడుకోవాలంటే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ అవసరం. కానీ రాహుల్ గాంధీ గారు మొన్న అన్నీ చాలాసార్లు చూపించినారు, ఎట్లా ఈ ఓటర్ లిస్టులో నుంచి పేర్లు ఎట్లా తొలగిస్తున్నారు, ఎక్కడైతే వారు ఒక పార్టీ వీక్ ఉందో, ప్రత్యేకంగా బీజేపీ పార్టీ వీక్ ఉందో అక్కడ ఎక్కువ ఓట్లు ఎన్రోల్ చేసుకొని ఈ రాంగ్ ఓటింగ్ ఏదైతే జరుగుతుందో దీన్ని ఓట్ చోరీ అని చెప్పి దీని వ్యతిరేకంగా మనం ఒక క్యాంపెయిన్ నడిపించాలి. ఎలక్షన్ కమిషన్ మీద ఒక ఒత్తిడి తీసుకురావాలి, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్. ఎందుకంటే మనము కోర్టులో కేసు పెట్టినప్పుడు మనకు అన్ని స్లిప్స్ ఇస్తున్నారు, కానీ ఇది మన హక్కు. మనం ఓటు వేసినప్పుడు మా స్లిప్లు చూసుకోవడము, నేను ఓటు ఏ పార్టీకి వేసినా ఏ వ్యక్తికి వేసినా అది కరెక్ట్ ఉన్నదా లేదా తెలుసుకోవడానికి మనకు ఈ ఐడెంటిఫికేషన్ స్లిప్ అవసరము. అది ఇస్తే ఏం పోతుందో అర్థమవుతలేదు. అందు గురించి కాంగ్రెస్ పార్టీ ఈ క్యాంపెయిన్ తీసుకుంది అన్నమాట. ఓట్ చోరీ వ్యతిరేకంగా ఒక ప్రెషర్ తీసుకొచ్చి ఈ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ ఏదైతే జరగాలో ఈ దేశంలో, ఎందుకంటే ప్రపంచంలోనే భారతదేశం అంటే free and fair democratic elections అని చెప్పి ఒక పేరున్నది. అది ఈ మొన్న 10 సంవత్సరాల నుంచి ఆ పేరు పాడు కావడం జరిగింది. మేము డిమాండ్ ఇదే చేస్తున్నాము, ఏదైతే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్లో ఓట్ చోరీ కావద్దో దాని వ్యతిరేకంగా ఈ క్యాంపెయిన్ చేస్తూ ప్రజలలో ఒక అవగాహన కల్పించి, లేదు మన హక్కు, మనం ఓటేసే హక్కు ఏదైతే ఉన్నదో దాన్ని మంచిగా వాడుకోవాలని చెప్పి ప్రజలకందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నియోజకవర్గానికి ఎన్ని వేల సంతకాలు చేయాలని, నియోజకవర్గంలో ఎన్ని సంతకాలు చేయాలని
ఇక మా వాళ్ళు ప్రజలు ఎట్లా స్పందన ఉంటుందో దాని ప్రకారంగా మా సిగ్నేచర్స్ ఉంటాయి. మేము ఒక టార్గెట్ పెట్టి చేసుకొని కాదు, ప్రజల నుంచి ఏమొస్తుందో వాళ్ళు అన్నీ చూస్తున్నారు. ఇది నిజంగా ఉన్నప్పుడు ఎక్కువ మంది రిజిస్టర్ చేసుకుంటారు. సో మేము కూడా వారికి అదే అప్పీల్ చేస్తున్నాము, ఎక్కడ కూడా జబర్దస్తి చేయొద్దు, ఏది న్యాయమో ఏది కరెక్టో అది ప్రజలు ఆలోచించుకొని ఓట్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ మీద కొన్ని ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలేదు, బాకీ కార్డుతో ప్రజలలోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం చెప్తారు?
బాల్క సుమన్ పాపము, ఆయన అనుకున్నాడు నేను మళ్ళా గెలుస్తా అని అనుకున్నాడు. కానీ ప్రజలు ఎందుకు ఓడించినారు? ఆయన కాన్స్టిట్యున్సీ అసలు తిరిగేది కాదు, శాండ్ మాఫియా, భూదందాలు ఇవన్నీ ఉన్నందుకు ప్రజలు నేను 10 రోజుల ముందు వచ్చినప్పటికీ కూడా నన్ను ఓటేసి గెలిపించినారు. నేను ఇదే చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో అన్ని వాగ్దానాలు ఆల్రెడీ అమలు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లులు ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. మీరు చూస్తున్నారు చెన్నూరులో ఎంత చక్కగా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం జరుగుతుందో. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ రేషన్ కార్డులు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇస్తున్నారు. తర్వాత చెన్నూరు ప్రాంతంలో, మందమర్రిలో అన్ని చోట్ల మీరు చూసినారు, దీపక్ నగర్లో రోడ్డు ఎట్లా ఉండెనో, నాలీలు ఎట్లా ఉండెనో. వాళ్ళు కేవలము ఈ పెద్ద పెద్ద వెజిటబుల్ మార్కెట్ అని చెప్పి కమిషన్ల కోసము పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనుకోండి, సిద్దిపేటలో 1000 బెడెడ్ హాస్పిటల్ అనుకోండి, అవసరం లేని చోట మెగా ప్రాజెక్ట్స్. ఎందుకంటే ఎక్కువ ప్రాజెక్ట్స్ ఉన్నప్పుడు ఎక్కువ కమిషన్లు వస్తాయి. సో దానికోసము ఇక్కడ కూడా చెన్నూరు నియోజకవర్గంలో బాల్క సుమను ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకొని అవసరాలు ప్రజలకు ఈ drains, CC roads, water supply దీని గురించి ఎక్కడ కూడా నిధులు పెట్టలేదు. నేను వచ్చిన తర్వాత ఈ 3 అంశాలలో అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. వారు ఏదైతే బాకీ కార్డు అన్నారో, నేను ఇదే చెప్తున్నాను, మీరు హయాంలో మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు సింగరేణి సంస్థలో 1,00,000 ఉద్యోగాలు ఉండే. టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని 38,000 ఉద్యోగాలు చేసింది. నేను చెప్పిన ఎలక్షన్లలో కూడా మేము కొత్త గనులు తీసుకొస్తామని, ఈ ప్రాంత ప్రజలకు ఆక్షన్లో పోకుండా ధర్నాలు చేసి ఆక్షన్లు పోకుండా కొత్త గనులు రాకుండా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. కానీ నేను వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో నచ్చజెప్పి మనము పోవాలి ఓపెన్ ఆక్షన్లో అని చెప్తే మొన్న ఒక మైనం మన చెన్నూరు నియోజకవర్గం రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ప్రారంభించినాం. ఇక్కడ యువకులు పోయి అక్కడ మంచిగా ట్రైనింగ్ చేసుకొని ఉద్యోగాలు రావచ్చు, ఎంటర్ప్రెనర్స్ కూడా కావచ్చు అని చెప్పి ఈ ట్రైనింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. సింగరేణి సంస్థలో 80% వరకు కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ కావాలంటే ఎక్కువ మంది ఇక్కడ మన ప్రాంత ప్రజలు అక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ వారికి 80% వరకు కూడా లభిస్తుంది. సింగరేణి పవర్ ప్లాంట్ త్వరలోనే 850 మెగావాట్ల ప్లాంట్ కూడా దాని భూమి పూజ చేసి దీంట్లో ఇంకొక 5,000 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏ కార్యక్రమమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో, నేను ఇప్పుడే చెప్పినాను, ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. మీరు 10 సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి ప్రజలకు మభ్యపెట్టి 200 ఇల్లు కట్టి, అది కూడా టీఆర్ఎస్ కార్యకర్తలకే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అన్ని లిస్టులు బయట పెట్టి, ఎవరు నిజంగా ఏమైనా అవకతవకలు అంటే వచ్చి చెప్తే దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేసి కరెక్ట్ చేసి బీద ప్రజలు ఎవరికైతే నిజంగా ఇల్లు లేవో వారికి అలాట్ చేయడం జరిగింది. తర్వాత 3000 ఇల్లు మన చెన్నూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇల్లులో అన్ని చోట్ల కూడా బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చినాయి. 1,00,000 రూపాయలు కూడా చాలామందికి వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. అంటే ఏ ప్రామిస్ పూర్తి చేయలేదో పాపం ఆయన ఓడిపోయినందుకు ఒక ఫ్రస్ట్రేషన్ అన్నమాట. అసలు ఏమంటే నేను మెదక్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ అయిన తర్వాత సిద్దిపేటలో ఏదైతే కాంగ్రెస్ని అక్కడ బలపరచడానికి కార్యక్రమాలు తీసుకున్నానో టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా భయం కలిగింది. అరే వివేక్ ఎక్కడ పోని అక్కడ కాంగ్రెస్ పార్టీని బలపరుస్తున్నాడు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ 12% డౌన్ ఉండే, ఈరోజు 5% పాజిటివ్లో ఉన్నారు. మేము భారీ మెజారిటీతోని జూబ్లీహిల్స్ కూడా గెలవబోతున్నాము. అంటే వారికి అర్థమైపోయింది టీఆర్ఎస్గా వీళ్ళకి వివేక్ ఎక్కడ పోయినా కానీ కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నాడు, ఈయనకు కట్టాలే, ఇక్కడ చెన్నూరుకే కట్టిపెట్టాలని చెప్పి వీళ్ళు వచ్చి ఇక్కడ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కానీ ప్రజలకు తెలుసు, వారు పోయి అదే హయాం బాగుంటే అంటే చాలామంది వారికి ఏం వ్యతిరేకించిందో వాళ్ళకి అర్థమైంది. నేను ఈ టెస్ట్ కేసు అన్నమాట. నిజంగా ప్రజాప్రతినిధులు మంచిగా పనిచేస్తుండ్రా లేదా. 100 కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ తీసుకొచ్చిన ఇక్కడ మంచినీటి సౌకర్యం కల్పించాలని, మళ్ళీ ఇంకొక 50 కోట్లతోని చెన్నూరు నియోజకవర్గానికి ఆల్టర్నేట్ వాటర్ సప్లై కోసం కూడా శాంక్షన్ చేయడానికి ప్రపోజల్ పెట్టడం జరిగింది. సో అన్ని రంగాలలో ప్రజలకు మేలుగా అయ్యేలాగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆరోపణలు ప్రతిపక్షాలు వాళ్ళ పని ఆరోపణలు చేయడానికి. నేను వచ్చిన తర్వాత ఇసుక దందా బంద్ అయింది, భూదందా బంద్ అయింది. కొందరికి ఉంటుంది పాపం, వారికి ఏదైతే ఇన్కమ్ రావాలో, వారు ఏదైతే దందాలలో ఎవరు కూడా వారికి సహకరిస్తలేరని చెప్పి వారికి బాధ ఉంటుంది. ఇక వాళ్ళేమో విమర్శలు చేస్తారు, వారి విజ్ఞప్తికే వదిలేస్తారు.
Thank you sir. మొత్తానికి ఓటు చోరీ విషయంలో మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ జరుగుతుంది, తెలంగాణలో కూడా జరుగుతుందని చెప్పి మనకు చెప్పారు. అయితే బాల్క సుమన్ ఆరోపణలపై మాత్రం ఖచ్చితంగా చెన్నూరులో అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి ఆ బాల్క సుమన్కు ఇక్కడ ఈ నియోజకవర్గంలో పర్యటించే హక్కు కూడా లేదు. ఈ నియోజకవర్గంలో మేము వచ్చిన తర్వాతనే ప్రజలందరికీ అభివృద్ధి పథకాలు మాత్రం మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అని చెప్పి మనతో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మందమర్రి నుండి.